అందరికీ నమస్కారం. ఇప్పుడు ఏందిన వార్త, జగన్ కి తీవ్ర విషాదం, ఆమె కన్నుమూత అంటూ వార్తలు అయితే వస్తున్నాయి. మరి దాని గురించి వీడియో చేయడం అయితే జరుగుతుంది. ఫ్రెండ్స్, వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలా అయితే మీకు పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది అందుతుంది. అలానే చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, అలానే లైక్ చేయండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఇంట్లో తీవ్ర విషాదం నెలకొంది. ఆయన తండ్రి మాజీ సీఎం వైఎస్ రాజశేఖర్ రెడ్డి పెద్ద సోదరుడు అయిన ఆనంద్ రెడ్డి సతీమణి సుశీలమ్మ అనారోగ్యంతో పులివెందులలో కన్నుమూశారు. గత కొంతకాలంగా వృద్ధాప్య ఆరోగ్య సమస్యలతో బాధపడుతున్న ఆమె పులివెందులోని ఓ ఆసుపత్రిలో చికిత్స పొందుతూ బుధవారం రాత్రి తుదిశ్వాస విడిచారు. ఆమె కారణంతో వైఎస్ కుటుంబంలో విషాద ఛాయలు అలుముకున్నాయి. కొద్ది రోజుల క్రితమే పెద్దమ్మ అనారోగ్యంతో ఉందని తెలియడంతో మాజీ సీఎం జగన్ వెళ్ళి ఆసుపత్రిలో పరామర్శించారు. ఇది జరిగిన కొద్ది రోజులకి ఆమె మృతి చెందడం చెందడంతో హుటాహుటిన ఇంటికి చేరుకున్న జగన్ తన పెద్దమ్మ మృతదేహాన్ని చూసి కన్నీరు పెట్టుకున్నట్లు తెలుస్తుంది. కాగా సుశీలమ్మ అంత్యక్రియలు ఈరోజు సాయంత్రం పులివెందులలో జరిగే అవకాశం ఉంది. ఈ మేరకు వైసీపీ కార్యకర్తల, అభిమానులు పెద్ద ఎత్తున అక్కడికి చేరుకొని ఆమె భౌతిక కాయాన్ని నివాళులర్పిస్తున్నారు.